హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇవాళ అయితే వీడియో ఏంటంటే, ఇప్పుడు టైం వచ్చి లెవెన్ అవుతుందన్నమాట. లెవెన్ నుంచి నేను ఈవినింగ్ వరకు చేసే పనులన్నీ నేను ఈ వ్లాగ్లో అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడే జస్ట్ చిన్నునైతే స్నానం చేయించి పడుకోబెట్టాను అనమాట. ఇంకా నేను ఫ్రెష్ అవ్వాలి. తినేసాను నేను, ఎందుకంటే ఆకలికి కళ్ళు తిరిగిపోతున్నాయి అనమాట. అసలు చాలా నీరసం వచ్చేస్తుంది ఎండకి. అందువల్ల ఫస్ట్ తినేసి ఏ పనైనా చేద్దామని చెప్పి ఫస్ట్ నేను తినేసిన తర్వాత చిన్నుకి హాట్ వాటర్తో స్నానం అయితే చేయించేసి చక్కగా బజ్జో పెట్టాను అనమాట. ఇప్పుడు వాటికి క్రీమ్ రాయాలి. క్రీమ్ రాసి డ్రెస్ అయితే వేసేస్తాను. ఈ స్టాండ్ ఏంటో కిందకి దిగిపోతుంది, నేను ఎంత పైకి పెట్టినా, అందువల్ల ఫుల్ ఫుల్ ఫేస్ అయితే కనిపించట్లేదు అనమాట. ఇప్పుడైతే నేను ఇంకా చిన్నుకి క్రీమ్ రాసేసి రెడీ చేసేసి నేను ఇంకా కిందకి వెళ్ళి చాలా గిన్నెలు అయితే ఉన్నాయి, అవన్నీ తోమి, అలానే ఇప్పుడు ట్వెల్వ్ అయిందంటే నీళ్ళు వస్తాయి, మళ్ళీ మోటార్ వేసి నీళ్ళు పట్టి ఈ లోపు నేను వెళ్ళి స్నానం చేస్తాను. ఇవాళ హెడ్ బాత్ చేస్తాను అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. చిన్నుకైతే నేను బేబీ హగ్ ప్రొడక్టే వాడుతున్నాను అనమాట, లోషన్ ఇది. అలానే పౌడర్ కూడా నేను ఎక్కువ యూస్ చేయను, హిమాలయ పౌడరే వాడుతున్నాను. కానీ ఎప్పుడైనా వాడు పడుకున్నప్పుడు బొట్టు అది పెడితేనే కనుక రాస్తాను అనమాట, ఎక్కువైతే యూస్ చేయను. కానీ ఇప్పుడు సమ్మర్ కాబట్టి వీడు ఎక్కువ నైట్లో చాలా క్రాంకీ అయిపోతున్నాడు అనమాట. అంటే నన్ను బాగా ఏడిపిస్తున్నాడు. ఎలా అంటే ఒక వన్ అవర్కి వన్ అవర్కి లేచి ఎంత పడుకోబెట్టుకున్నా భుజం మీద అయితే ఉండట్లేదు, ఇలా అడ్డంగా పడుకుంటాడు, మళ్ళీ కింద పడుకుంటాను అంటాడు. వాడికి ఏమవుతుందో అర్థం కావట్లేదు నైట్లో. అందువల్ల ఏం చేశానంటే ఒక రోజు నైట్ స్నానం చేయించేసిన వెంటనే శుభ్రంగా క్రీమ్ రాసేసి పౌడర్ అయితే రాశాను అనమాట. అప్పుడు నాకు ఒక డిఫరెన్స్ అయితే కనిపించింది బాగా, ఎందుకంటే వాడు లెగలేదు. అప్పుడు నాకు అనిపించింది బాడీ కూడా కొంచెం జిగురు జిగురుగా లేకుండా కొంచెం ఫ్రెష్గా ఉంటుంది కదా, వాడికి కొంచెం నిద్ర పడుతుంది అనిపించి ఆ రోజైతే అలా చేశాను. ఇంకా డైలీ అదే కంటిన్యూ అవుతుందన్నమాట. ఇప్పుడు కొంచెం బాగానే బొజ్జు ఉంటున్నాడు. ఎప్పుడైనా మధ్య మధ్యలో ఒకసారి లేస్తాడు పాల కోసం, అంతే. ఇప్పుడైతే చిన్నకి నేను క్రీమ్ రాసిస్తాను. క్రీమ్ రాసి ఇప్పుడు ఎండ ఇక్కడ బాగా ఎక్కువ ఉంటుంది కదా, అందువల్ల బాగా చాలా బ్లాక్గా అయిపోయాడు అనమాట. ఇంకా వాళ్ళ నాన్న కలరే వస్తాడు నాకు తెలిసి, ఇంక అందుకే పెద్దగా ఏమి లెక్క చేయట్లేదు. కలర్ ఎలా ఉన్నది పర్వాలేదు, కానీ పిల్లలు అనేది యాక్టివ్గా ఉంటే చాలా అనిపించి నేను అయితే ఇంకా సైలెంట్గా ఉన్నాను అనమాట. మా హస్బెండ్ కూడా అదే అంటారు ఎప్పుడు, కలర్ ఏమీ అవసరం లేదులే, వాడు యాక్టివ్గా ఆరోగ్యంగా ఉంటే చాలు అని చెప్పి మా హస్బెండ్ అంటూ ఉంటారనమాట. ఈ బేబీ హగ్ లోషన్ నాకు బాగా నచ్చిందండి. స్మెల్ పర స్మెల్ పరంగా కానీ, ఈ పంప్ ఉంది కదా, దీనికి లాకింగ్ కూడా ఇచ్చారనమాట. ఇది లాక్ వేసుకోవచ్చు. అలానే మనం బ్యాగ్స్లో అది పెట్టుకుని ఎక్కడికైనా ఊరు వెళ్తున్నప్పుడు ఇది లీక్ అవ్వకుండా ఒక లాక్ ఇచ్చారనమాట. కింద పడిపోయింది, ఇదిగోండి లాక్. అలానే సోప్ ఏమైనా మీలో ఎవరికైనా బేబీ సోప్స్ ఏమైనా మంచిగా తెలుసుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే చిన్నకి టెడ్డి బేర్ సోప్ వాడాను. అది కాస్ట్ పరంగా ఎక్కువే, అలా కాకుండా కొన్ని నీళ్ళు పడుతుంటే జావలా అయిపోతుంది అనమాట. ఎందుకో అది నాకు నచ్చలేదు. ఒక్క నిమిషం.
కరెంట్ అయితే ఇప్పుడే వచ్చిందండి. ఇంక తొందరగా చిన్నని రెడీ చేసి నేనైతే కిందకి వెళ్ళాలి. ఎందుకంటే ముందు వీడియోలో ఒక ఆయనకి మ్యాచ్ కుదిరింది, కోటి రూపాయలు సంపాదించేంత వరకు పెళ్లి చేసుకోవాలని చెప్పాడు అని చెప్పి ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ ఉంటాయి అనుకుంటున్నావు తెలుసు ఆయనకి. ఆయనకి ఇవాళ పెళ్ళి అనమాట. మా అత్తయ్య మా మావయ్య అయితే వెళ్ళారు, ఐదున్నరకి వెళ్ళారు. ఆరున్నరకి మార్నింగ్ ముహూర్తం అనమాట. శివయ్య టెంపుల్లో అయితే పెళ్ళి. మా అత్తయ్య మా మావయ్య వెళ్ళిపోయారు అక్కడికి. అందువల్ల ఏం చేసామంటే మా హస్బెండ్ వెళ్ళి పాల కేంద్రానికి వెళ్ళి పాలేసి వచ్చేసారు. నేను ఈలోపు ఫ్రెష్ అయ్యి అదే బ్రష్ చేసుకొని చిన్నుకి తలకి ఆయిల్ అది పెట్టి వాడు బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత క్లీన్ చేసి అంతా చేసిన తర్వాత కిందకి వెళ్ళి ఇంకా పొయ్యి వెలిగించాను. ఫస్ట్ పొయ్యి అప్పుడు నేనే వెలిగిస్తాను, కానీ ఇవాళ మా హస్బెండ్ వెలిగించినాను. ఎందుకంటే కొంచెం చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది అనమాట, వెలగట్లేదు. అప్పుడు అదే కొబ్బరి చెట్టువి ఆకులు ఉంటాయి కదా, ఎండ ఎండ ఎండుటాకులు అవి తీసుకొచ్చి మా ఆయన అప్పుడు పొయ్యి అయితే వెలిగించారు. నేను వంట అయితే మొదలు పెట్టుకున్నాను. పప్పు వేసేసి అన్నం వండేసిన తర్వాత నేనేం చేశానంటే మా ఆయనకి బియ్యం బియ్యం అయిపోయినాయండి ఇంట్లో. ఇవాళ పొలం నిన్న అయితే పొలం దున్నారు ధాన్యం వేయడానికి, మళ్ళీ ఎత్తిస్తారు కదా, బియ్యం అయితే నిండుకున్నాయి అనమాట ఇంట్లో. మళ్ళీ ఒక మూట తీసుకొస్తాను ఇవాళ సాయంత్రం, మరి వెళ్తారో లేదో తెలీదు. మా ఆయన ఏం చేశారంటే బియ్యం రైస్ నానబెట్టండి అని చెప్తే ఆయన తెలియక పచ్చి బియ్యం ఉంటాయి కదా, రేషన్ రేషన్ బియ్యము పచ్చి బియ్యం అవి నానబెట్టేశారనమాట. మా అత్తయ్య వచ్చి చూసేంత వరకు కూడా నాకు తెలియలేదు. సరే నానబెట్టారు కదా నేను వండేశాను బాగానే ఉంటుంది కదా అనుకున్నాను, కానీ అది పచ్చి బియ్యం అని నాకు తెలియలేదు అనమాట. అది మూత ఓపెన్ చేసి చూస్తే గుజ్జు గుజ్జుగా ఉంది. ఆ రసంకి ఆ చారుకి బాగుంది రండి, తినేసాం అదే. మళ్ళీ ఇంక మధ్యాహ్నానికి అది ఎవరు తినలేరని చెప్పి నేను మళ్ళీ అది పక్కన పెట్టేశాను ఆ రైస్. మళ్ళీ ఒక గ్లాస్ బియ్యం అయితే నానబెట్టాను అనమాట. అది వెళ్ళి మళ్ళీ పొయ్యి మీద పెట్టాలి. చిన్నుకు కూడా మార్నింగ్ ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ పెడతాను. వీడికి మొన్నే మేము గుండు చేయించామన్నమాట అండి. ఇంకా వన్ మంత్ అవుతుందేమో నాకు తెలిసి. మా అత్తయ్య వాళ్ళు వీడు పుట్టినప్పుడే మేకపోతుని వేస్తామని చెప్పి వాళ్ళ కులదైవంకి మొక్కుకున్నారనమాట. వీడియో కూడా అప్లోడ్ చేశాను చూడండి ఎవరైనా చూడకపోతే. అప్పుడు చేయించాం కదా, వెంటనే ఇప్పుడు జుట్టు కూడా వచ్చేస్తుంది చూసారా. వీడికి నెక్స్ట్ మంత్ బర్త్డే అనమాట, మే మే థర్టీన్ వీడి బర్త్డే. దూరంగా ఉన్నాము, అమ్మ వాళ్ళ సైడ్ ఎవరు వస్తారో ఎవరు రారో కూడా తెలియదు. ఫోన్ చేసి చెప్పడం అయితే చెప్తాము, రావాలని మేము కోరుకుంటున్నాము. ఇంకంతే, ఇంట్లో అయితే సింపుల్గా చేసేస్తామన్నమాట. ఇప్పుడున్న పరిస్థితుల్లో గ్రాండ్గా అయితే మేము చేసుకోలేమన్నమాట, చాలా కష్టపడుతున్నాం మేమైతే. ఎందుకంటే మా హస్బెండ్ ఇప్పుడు ఇల్లు అయితే కడుతున్నారు. ఇప్పుడు ఈ ఇల్లు ఉంది, మా అత్తయ్య వాళ్ళతోనే మేము కలిసి ఉండొచ్చు. కానీ ఏంటంటే ఏదో ఒక మాట, చిన్న మాట పెద్ద మాట ఏదో ఒక మాట మేము తీసుకోలేము, వాళ్ళని అనలేము. సరే ఎందుకు మనమే వేరేగా వెళ్ళి మన పని మనం చూసుకుందాం, నెల నెలకి వాళ్ళకి ఎంతో కొంత పంపిద్దాం అన్నట్టుగా మా హస్బెండ్ డిసైడ్ అయ్యి ఇల్లు అయితే కడుతున్నారనమాట. ఆ ఇంటికే ఇప్పుడు చాలా ఖర్చు అయిపోయిందండి. ఇప్పుడు వరకు టూ అండ్ హాఫ్ ల్యాక్స్ వరకు అయిపోయింది అనమాట. మొత్తం నా నాకున్న గోల్డ్ అంతా పెట్టి, మా ఆయన చైన్ పెట్టి, మా బాబు చైన్ కూడా పెట్టేశామన్నమాట. అంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఉంది ప్రజెంట్ అయితే బండి.
అందువల్ల బర్త్డే అనేది మేము కొంచెం గ్రాండ్గా అయితే చేసుకోలేము. ఇక్కడిక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళని, పక్కన వాళ్ళని అది పిలిచి బిర్యానీ వండి డెకరేషన్ చేసి చేసేద్దాంలే సింపుల్గా అయితే అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే డబ్బులు లేనప్పుడు మనం ఆర్భటాలకి పోకూడదు కదా. అందువల్ల నేను మా హస్బెండ్ చెప్పాను, డబ్బులు లేని టైంలో మనం ఏమీ అప్పులు చేసి చేయాల్సిన పని ఏమీ లేదు. ఇప్పటికే మేము చాలా అప్పుల్లో ఉన్నాము. ఎందుకంటే బ్యాంక్ లోన్స్ అవి ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ నేను జాబ్ చేయట్లేదు. మా హస్బెండ్ ఇల్లు అయ్యేంత వరకు ఏ పనికి వెళ్ళరు. ఇల్లు అయిపోయింది అనుకోండి, ఇంకా ఏదో ఒకటి వ్యవసాయం ఒక పంట వేసేసుకుని మా హస్బెండ్ పక్కన ఏదో ఒక పని చేస్తూ ఉంటారు, ఏదో ఒక జాబ్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా జాబ్లో జాబ్ మీద వెళ్ళే ఇంట్రెస్ట్ ఆయనకి లేదండి. ఎందుకంటే మార్నింగ్ ఎప్పుడు వెళ్ళి నైట్కే రావాల్సి వస్తుంది. జ్యువెలరీ ఫీల్డ్ అయినా ఫస్ట్ ఆయన జ్యువెలరీ ఫీల్డ్లోనే ఉండేవారు కదా. ఇప్పుడు ఇంకా ఆ ఫీల్డ్కి అయితే నేను వెళ్ళను, ఏదో ఒక పని చేసుకుంటాను. మనకి డబ్బులే కదా ముఖ్యం. మనం చేసే పని కష్టపడి చేసే పని కొంచెం టైమింగ్స్ తక్కువైనా పర్వాలేదని అయితే ఆయన ఆలోచిస్తున్నారనమాట. సరే అయితే మీ ఇష్టం అని చెప్పి నేను కూడా అన్నాను. ఇంకా అందుకే ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా క్లిష్టంగా క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నాం మేమైతే. అందువల్ల ఒక్కొక్కసారి మనసు కూడా చాలా కష్టమైపోతుంది. ఎంత మనకే దేవుడు ఇలా పెడతాడా, కష్టపడే వాళ్ళకి ఇంకా కష్టాలు ఇస్తాడా అని మైండ్ ఒకలా అయిపోతుంది అనమాట. మళ్ళీ మనం అలా నీరసంగా కూర్చుంటే ఎలా చెప్పండి, ఇంకా కృంగిపోతాం కదా. అందువల్ల మళ్ళీ నాకు నేనే కొంచెం భుజం తట్టుకొని లేచి ఏదో ఆ పని ఈ పని చేసుకుంటూ ఉంటేనే కొంచెం మైండ్ అయితే రిలాక్స్గా ఉంటుంది అనమాట. నేను జాబ్ చేయాలనుకుంటున్నాను కానీ చిన్నుని చూసుకోవడానికి ఎవరు ఉండరు అనమాట. మా అత్తయ్య పొలం వెళ్ళిపోతారు, మార్నింగ్ వెళ్ళారంటే ఈవినింగ్ వస్తారు. మా మావయ్య మగవాళ్ళ వల్ల ఎలా అవుతుందో చెప్పండి, ఏదైనా కొంచెం అన్నం పెట్టేస్తారు, ఇక్కడ ఆడుకుంటూ ఉంటారు. ఇంకా అలా ఎండలోనే ఉంటాడేమో అని నాకు అదొక భయం అనమాట. అందువల్ల మా హస్బెండ్ కూడా వద్దని అన్నారు. చూద్దాం, నేనైతే టైలరింగ్ నేర్చుకోవాలని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇల్లు పని అంతా అయిపోయిన తర్వాత, లేదంటే నెక్స్ట్ మంత్ నుంచి మా అత్తయ్య అడిగారంట, ఎక్కడో monthly thousand five hundred thousand two hundred కట్టాలన్నారంట. మరి ఎన్ని నెలలు నేర్పిస్తారో తెలియదు, ఒకసారి కనుక్కుని వద్దాంలే అన్నారనమాట. సరే అని చెప్పేసి అన్నాను. ఏదైనా మనం చన్నీళ్ళకి వేడి నీళ్ళు సాయం అవుతేనే కదా ఇంట్లో కొంచెం ఈజీగా ఉంటుంది. నాకు అలా ఆలోచిస్తున్నాను, ఏదైనా డబ్బులు వచ్చే మార్గం. అందువల్ల నేను యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం తొందరగా క్లిక్ క్లిక్ అవ్వాలని చెప్పి అయితే దేవుణ్ణి కోరుకుంటున్నాను. ప్లీజ్ మీలో కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు ఎంతో అవసరం అనమాట. ఎందుకంటే మా లైఫ్లో జరిగేవి రియల్గా ఉన్నవి మేము అన్ని వీడియోస్ తీసి పెడుతున్నాము. మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోస్ని లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా కిందకు వచ్చి అయితే బియ్యం నానబెట్టానని చెప్పాను కదా, అవి ఒక మూడు సార్లు అయితే కడిగేసి కాసేపు ఉన్న తర్వాత ఎసరు పెట్టి వేద్దాంలే అని చెప్పి తీసేసాను అనమాట. కడిగేసి
దోచిన
ఈ లోపు ఇంకా గిన్నెలన్నీ కడిగేసి శుభ్రంగా, ఇవి ఇంకా సగం గిన్నెల నుండి సగం నుంచి అయితే నేను వీడియో తీశాను. ఫస్ట్ చాలా గిన్నెలు అయితే తోమాను అనమాట. ఇంకా పాల గిన్నె, పాల క్యాను, ఇంకా అన్నం గుండికి అన్నీ ఉన్నాయి, అవన్నీ పక్కన అయితే పెట్టాను. ఎందుకంటే మసి గుండుగులు కదా అవి, అందుకోసం అనమాట. ఈలోపు బార్లర్ కడగడానికి మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి సరిపోయింది. ఆయన అయితే నాకు హెల్ప్ చేశారు. కరెక్ట్గా ఆ టైంకి రావడం వల్ల ఆయనే కడిగారనమాట.
ఇంకా బార్లర్ కడగడానికి అది చాలా బరువు ఉంటుందండి, ఒక్కదాన్ని అయితే మోయలేను అనమాట. అందులో ఫుల్గా వాటర్ తీసేస్తేనే నేనైతే తోసి కడగగలను. ఈలోపు మా ఆయన వచ్చారు కదా కాబట్టి ఇంకా ఈజీగా అయితే నాకు పని అయ్యిందనమాట. ఆయన శుభ్రంగా కడిగేశారు పీచ. ఇంకా మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత మా హస్బెండ్ నీళ్ళైతే ఫుల్గా పట్టేస్తున్నారనమాట బార్లర్లోకి. ఈ లోపు అయితే మాకు ఎదురుగుండా ఇద్దరు పిల్లలు ఉంటారు. వాళ్ళైతే వచ్చి లెమన్ జ్యూస్ కావాలి అని అంటే అలా అడిగారు అనమాట ఎండకి. సరే చిన్నపిల్లలు కదా అని చెప్పి కలిపి అయితే ఇస్తున్నాను. వాడు నా వెనకాల తిరుగుతున్నాడు lemon juice lemon juice lemon juice అని. ఈలోపు మా మావయ్య గారు కూడా వస్తే ఆయనకు కూడా కలుపుదామని చెప్పి కలిపి ఇస్తుంటే వద్దు నేను భోజనం చేస్తాంటే ఇంక నాకు వద్దు అన్నారు. ఇంక సరే అని చెప్పి ఆయనకైతే ఇవ్వకుండా మేము నాకు ఆ ఇద్దరు పిల్లలకి మా ఆయనకైతే కలిపేసాను అనమాట. ఇంకా పని చేయాలే కానీ ఇంట్లో పని ఉంటూనే ఉంటుందండి. ఎందుకో పది నిమిషాలు కూర్చున్నా కూడా నాకు పది నిమిషాలు కాదు ఒక గంట కూర్చున్నా కూడా చాలా నీరసంగానే ఉంటుందన్నమాట. అంత పని ఉంటుంది, చెప్పుకోలేకపోతున్నాను నేనైతే, చాలా పని అనమాట. ఈలోపు ఒకరు వచ్చి అక్కడ పని జరుగుతుంది కదా, వాళ్ళు వచ్చి టీ అంటారు, ఒకరు వచ్చి నీళ్ళు అంటారు, ఒకరు వచ్చి ఏమైనా తినడానికి తీసుకురమ్మంటున్నారు అంటారు. నేను ఒక్కరిదాన్ని ఎలా చేయగలను అలా అని స్లోగా అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు నేనుగా సర్ది చెప్పుకొని ఇంకా సరేలే కొంచెం సేపే కొంచెం సేపే అని చెప్పి, ఎందుకంటే ఒక మళ్ళీ పడుకున్నవాడు చిన్ను అయితే లేస్తాడు, వాడికి మళ్ళీ ఫుడ్ పెట్టాలి, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి లైన్గా పనులు అనమాట. ఇంకా తప్పదు కదా, ఇంకా అలానే ఉంటుంది. ఇంకా మనం ఒకటి కావాలి అనుకుంటే చాలానే ఎదుర్కోవాలి. నాకు తెలిసిందైతే ఇదే. ఇంకా అలానే సైలెంట్గా నాలో నేనే, ఇంకా మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి పర్వాలేదు, ఇంకా కొంచెం నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. అది చూసారా, ఆ అమ్మాయికి నేనంటే ఎంతో ఇష్టం అనమాట, చిన్న పాపకి. వచ్చి అమ్మ లెమన్ జ్యూస్ అమ్మ లెమన్ జ్యూస్ అని నా వెనకాలే ఉంది. అది వాళ్ళు ఎక్కడికో ఫంక్షన్కి వెళ్ళి వచ్చారనమాట. అది గౌన్ అయితే తీసేసింది. ఇంకా బ్యాంగిల్స్ పువ్వు అన్నీ అయితే అలా పెట్టుకుని అయితే వచ్చి నా దగ్గర చూపిస్తుంది, కొత్త గాజులు బాగున్నాయా అని. బాగుంటారు పిల్లలు, మా బాబుతో ఆడుకోవడానికి వస్తారనమాట, ఎదురుగుండా అనమాట వాళ్ళు వీళ్ళు. ఇంకా కలిపేసిన తర్వాత ఇంకా నాకు ఎప్పుడురా స్నానం చేద్దామా అన్నంత చిరాకు వస్తుందన్నమాట. అంత ఎండ, చాలా ఎండగా ఉంది. ఫస్ట్ వీళ్ళకి ఇచ్చేసి నేనైతే ఆ పని చూడాలి.
ఇంక ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. ఇంకా ఇంకా బట్టలు అయితే నా వంక చూస్తున్నాయి అనమాట. అవి మడత పెట్టి సర్దేసరికి నాకు తల ప్రాణం తోక అయితే వచ్చేస్తుంది. మా బాబు ఇంకా బొజ్జున్నాడు, వాడైతే లేవలేదు. ఇదిగో నేను ఎలా స్ట్రైట్గా వేస్తే అలా క్రాస్గా వెళ్ళాలన్నమాట. పడుకున్నాడు. ఇంకా ఎండ అయితే చాలా బీభత్సంగా ఉంది. నేనైతే ఇప్పుడు ఇంకా స్నానం చేసి వచ్చాను, ఇంకా తినలేదు. కింద రైస్ అయితే పెట్టేశాను కదా, ఉడికిపోయింది. ఇంకా అది వాష్ చేసి వచ్చి నేను స్నానం చేశాను. మా హస్బెండ్ అయితే మోటార్ వేసినప్పుడు నాకు కొంచెం హెల్ప్ చేశారు. ఇప్పుడైతే బండి కడుక్కుంటున్నారనమాట. సరే కనుక ఇంకా ఆయన కూడా వచ్చేస్తే నేను బట్టలు అవి మడత పెట్టేసి వెళ్ళి ఇంకా భోజనం అయితే చేయాలి. ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోస్ని నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు ఎంతో అవసరం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు. బాయ్.